దేవాది దేవుడు ఆశగా ఎదురు చూస్తున్న తన పిల్లలందరూ తన దగ్గరకు రాకపోతే ఆ కన్న గుండె ఏం కావాలి మీరు చెప్పండి అర్రా. తన ప్రాణం, తన ఆశ, తన ఆలోచన, తన సంకల్పం మీరే. అలాంటి మీరు తన దగ్గరకు రాకపోతే ఆ దేవాది దేవుడు ఏమనుకోవాలి చెప్పండి. కానీ భూమి మీద ఉన్న మనుషులు దేవుడు మర్చిపోయారండి, మర్చిపోయారు. దేవుడిచ్చిన బంగారం కావాలి, దేవుడిచ్చిన నేల కావాలి, దేవుడిచ్చిన సంపద కావాలి, దేవుడిచ్చిన ఆరోగ్యం కావాలి, దేవుడిచ్చిన ఊపిరి కావాలి. ఆయన ఇచ్చినవేనండి ఇవన్నీ. ఆయన ఇచ్చిన అన్నిటినీ అనుభవించి ఏ రోజైనా ఒక్కసారి దేవుని గూర్చి ఆలోచించగలుగుతున్నావా? ఇదంతా నాది అంటావు, నీదా? ఎవరిచ్చారయ్యా నీది? తిమోతికి రాస్తున్న మొదటి పత్రిక 6వ అధ్యాయం 7వ వచనం చూడండి, ఏమంటున్నాడు? మనం ఈ లోకంలోకి ఏమీ తీసుకుని రాలేదు. బైబిల్ చెబుతున్న తర్వాత మాట, ఈ లోకములో నుండి దేనిని మీరు తీసుకుని పోలేము, మీరు వెళ్ళలేరర్రా. ఏది తీసుకుపోతారు చెప్పండి? మీకున్న బంగారాలు, మీకున్న ఆస్తులు, మీకున్న వజ్ర వైడూర్యాలు, నగలు, ఇవన్నీ ఇక్కడే ఉంటాయి. ఇవి మీవి కావు. ఎవరు మీది? ఏది మీది? ఏది మీదో తెలుసా? పరలోకం. జన్మనిచ్చిన దేవుడు ఆయన మీ సొంతవాడు. సొంత వాణ్ణి మరిచిపోయి భూమి మీదన కొద్ది కాలం అనుబంధాలు ఏర్పాటు చేసుకున్న వీళ్ళు సొంత వాళ్ళు అనుకుంటున్నావా? వీళ్ళే సర్వస్వము అనుకుంటున్నావా? వీళ్ళ కోసమే జీవితము అనుకుంటున్నావా? అలా అనుకుంటే ఈ జీవితాన్ని, 60 ఏళ్ళు జీవితాన్ని నీకు ఎందుకు ఇచ్చాడో తెలుసా? నీకోసం ఈ సూర్యుని ఎందుకు వెలిగిస్తున్నాడో తెలుసా? నీకోసం ఈ నేలని ఎందుకు పండిస్తున్నాడో తెలుసా? ఏమిటి, ఎవరు పండిస్తున్నారో చెప్పండి? ప్రభుత్వ? సూర్యుని ఎవరు పండిస్తున్నారో చెప్పండి? ఏ చట్టం, ఏ బలం, ఏ అధికారం, ఏ ధనం? భగభగ మండుతున్నాడండి. 1500 కోట్ల సంవత్సరాలుగా సూర్యుడు మండిపోతున్నాడండి. ఏదైనా మండితే బూడిదైపోవాలి కదండి. మరి సూర్యుడు ఏంటంటే బూడిద కాలేదు 1500 కోట్ల సంవత్సరాలైనా బూడిద కాదు. ఎందుకో తెలుసా? నీకోసం. తన పిల్లలకు వేడి కావాలి, తన పిల్లలకు జీవం కావాలి, తన పిల్లలకు పచ్చటి ఆహారం, మొక్కలు రావాలి అంటే సూర్యుడు మండాలి. ఎవరి బాహుబలం మండిస్తుంది అనుకున్నావు దానిని? ఆయన మండితే గానీ ఉప్పు సముద్రంలో నీరు వేడెక్కదు, అది ఆవిరిగా మారదు, మంచి నీటిగా నీ పొలాలను తడపదు. నువ్వు బోరు కొట్టి నీళ్లు లాగుతున్నావంటే కింద నీళ్లు రావాలి అంటే, భూగర్భ జలాలు ఇంకిపోకుండా ఉండాలంటే నేల తడవాలి వర్షంతో. ఏ రోజైనా జ్ఞాపకం చేసుకుంటున్నావా? ఏ రోజైనా దేవుణ్ణి నువ్వు స్మరించగలుగుతున్నావా? ఎప్పుడు చూడు భూమి మీద ఇది నాది, ఇది నాది, ఇది నా సొంతం, నా సొంతం, నా సొంతం. నువ్వు అలా అనుకొని మోసపోతున్నావయ్యా. ఈ లోకము నీది కాదు, ఇది నీ సొంతము కాదు. మరి ఎవరు నీ సొంత వాళ్ళు? పిచ్చిగా నమ్ముతున్నావు వీళ్ళందరినీ? వీళ్ళు నీ సొంత వాళ్ళు అనుకుంటున్నావా? అవసరం కోసమే. ఆస్తి రాయనంత వరకు నాన్న నాన్న మా నాన్న మా నాన్న రాసిన తర్వాత ఇంకా కొన ఊపిరితో ఉన్నాడు డౌట్ అవుతే ముందు పెరట్లో మంచం వేసేయమంటారు. ఏ నాన్న కష్టపడింత ఇల్లు కట్టించాడు, నాన్న కష్టపడింత చక్కటి నీకు కావలసిన వసతులైనా సమకూర్చాడు, కొన ప్రాణంతో కూడా నాన్న ఉండకూడదా ఇంట్లో? లో ముందే చచ్చిపోక ముందు ముందు ఇడ్చేయండి బయటికి. ఇదేనా ఒక తండ్రి మీద, శరీర సంబంధమైన తండ్రి మీద ఈ భూమి మీద మనుషులు చూపించే కపట ప్రేమ? ఒకరోజు సమాధికి వెళ్ళామండి, ముఖం చూపించిన తర్వాత మేకలేస్తారు కదండి, వేసేసి దించబోతారు. ఆపండి ఆపండి అంటున్నాడు కొడుకు. ఏ వాళ్ళ అమ్మగారు చచ్చిపోయారు. ఆపండి ఆపండి ఒకసారి తీయండి అన్నాడు. ఏ అయ్యో నిజంగా అమ్మను చూడాలనిపించింది ఏంటో, లేదండి ఆ ముక్కికి డైమండ్ ముక్కు పుడక ఉండిపోయిందట. తీరా తీసిన తర్వాత డైమండ్ ముక్కు పుడక గట్టిగా రాకపోతే ఇక్కడ కటింగ్ పేరు ఉందని అడుగుతున్నాడు సిగ్గులేని ముఖంతో. ఏ అక్కడ నీకు పట్టకారు కావాలా? పోతే పోనీరా, అమ్మ కన్నా గొప్పదే ఉందరా. నీకు డైమండ్ కావాలి? అమ్మ వద్దు వద్దు వద్దు. ఏమండి లోకాన్ని ఒకళ్ళు మీరు నమ్ముతున్నారేమో, లోకాన్ని నమ్ముతున్నారేమో. భార్య అంటది భర్త, ఏమండి మీరు లేకుండా నేను బతకలేనండి. మీరు అమాయకులు కదా నమ్ముతారు, నిజమేనా? ఈ పిచ్చిది బతకలేదేమో అనుకుని జీవితం అంతా దేవుణ్ణి విడిచిపెట్టి దానికోసం మీరు దారాదత్తం చేస్తారు. మీరు చచ్చిపోయారు అనుకోండి సడన్ గా, ఏం చేస్తుంది భార్య? ఏడుస్తుంది అంతే, అంతకన్నా ఇంకేం చేయగలదు? గుండెలు బాదుకూడదు లబోదీపం అని, అవునా? ఆఖరి క్షణంలో శవాన్ని ఎత్తే ముందండి ఎక్కడిలో ఎనర్జీ తెచ్చుకొని కొంచెం గట్టిగా అరుస్తుంది, ఏమన్నా బాబోయ్ నా నాదుని తీసుకెళ్ళిపోకండి. అమ్మో మనం అనుకోండి ఎంత ప్రేమో భార్యకి. పో నిజంగా అలాగని ఎత్తిన శవాన్ని అమ్మా నువ్వు తీసుకెళ్ళదు అంటున్నారు కదా, ఇంటిలో ఉంచేస్తావమ్మా, తీసుకెళ్ళి బెడ్రూమ్లో పెట్టి వద్దు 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 తీసుకెళ్ళి. ఏ శవం అవసరం లేదు. మరి మీ ఆయన కొన్న ఇల్లు కావాలండి, మీ ఆయన కొన్న బంగారం కావాలండి, మీ ఆయన కొన్న వస్తువులు అవన్నీ కావాలి, మరి మీ ఆయన వద్దు. ఇలాంటి వాడినా నువ్వు నమ్మవు? ఇలాంటి ఆమెనే నువ్వు నమ్మవు? మీ చుట్టూ ఉన్న వాళ్ళందరూ మిమ్మల్ని మోసగించేవాళ్ళు, తమ అవసరతల కోసం మిమ్మల్ని కావాలని కోరుకున్నవాళ్ళు. ఇలా ప్రతి మనిషి చూడండి, తాను భూమి మీద ఎవరితో సాంగత్యం చేసినా, ఎవరితో సహవాసం పెట్టుకున్నా ఏదో ఒక తెలియని స్వార్థం ఆ మనిషిలో ఉంటుంది. కానీ దేవుడు ఏ స్వార్థం లేదండి, ఏ స్వార్థం లేదండి. ఆయన కోరుకున్నదల్లా ఏంటి? నీ బంగారం నాకు ఇచ్చే అన్నాడా? లేదండి. నీ భూమి నాకు ఇచ్చే అన్నాడా? లేదండి. మన ఆస్తులను కాదు, మన సంపదలను కాదు, మన ఐశ్వర్యాన్ని కాదు. నిజమైన తండ్రి అండి ఆయన. మన కోసం పెట్టుబడి పెట్టాడు, మన కోసం త్యాగం చేశాడు, మన కోసం ఎన్నో రోజులు కష్టపడ్డాడు, కోటాను కోట్ల సంవత్సరాలు కష్టపడి విశ్వాన్ని చేసి మనలను కని భూమి మీదకి పంపితే, వచ్చిన తరువాత ఈ రంగుల ప్రపంచాన్ని చూసి ఇది నాది, ఇది నాది, ఇది నాది, ఇది నాది, దేవుణ్ణి మర్చిపోయావి. పోయే ముందైనా ఒక్కసారి నీ దేవుణ్ణి జ్ఞాపకం చేసుకోవయ్యా. నీ ఊపిరి ఎప్పుడు ఆగిపోద్దో తెలియదు, ప్రమాదం ఎప్పుడు వస్తుందో తెలీదు, ప్రాణం ఎప్పుడు వెళ్ళిపోతుందో తెలీదు. కానీ వెళ్ళిపోయే ముందు ఒక్కసారి నీ తండ్రిని గూర్చి నువ్వు ఆలోచించావా? తెలుసుకున్నావా? ఇప్పుడు ఎవరైనా చెబితే ఆ రోజు నుంచైనా నువ్వు కనీసం పట్టించుకున్నావా? ఈ లోకం కోసం కాదు, ఆ రాబోయే లోకం కోసం బ్రతుకున్నప్పుడు మనం ఎదురు చూడాలి. అదే భక్తులు చేశారు ఆ రోజు, అదే మనం చేయాలి ఈ రోజు.